ఫాదర్స్ డే సందర్భంగా ప్రముఖ కార్టూనిస్ట్ మోపూరు రామ్ శేషు తన కుమార్తె పేరుతో స్థాపించిన మోపూరు పావని స్మారక బాల పురస్కారంను ఈ రోజు ఐదుగురు ప్రతిభావంతులైన చిన్నారులకు ప్రదానం చేశారు. చదువు, క్రీడలు, శాస్త్రీయ సంగీతం, శాస్త్రీయ నృత్యం మరియు ఆల్రౌండర్ విభాగాల్లో ఉన్నత ప్రతిభను కనబరిచిన విద్యార్థులను ఈ పురస్కారం ద్వారా సత్కరించారు. ఈ సందర్భంగా విజేతలకు నగదు బహుమతి, శాలువా, జ్ఞాపిక మరియు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ ఏడాది పురస్కారాలు అందుకున్న వారిలో శాస్త్రీయ నృత్యంలో బొద్దులూరు దీక్షిత, క్రీడారంగంలో షేక్ హమీషా, శాస్త్రీయ సంగీతంలో ఎస్ ఝాన్సీ కార్తీక, విద్యారంగంలో నల్లుముని జీవన, ఆల్రౌండర్గా చీమకుర్తి జోష్నవి పురస్కారాలు అందుకున్నారు.
ఈ పాప సంగీతంలో విభాగంలో శాస్త్రీయ సంగీతం చాలా సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి ప్రాక్టీస్ చేస్తుంది. ప్రాక్టీస్ చేయడమే కాకుండా సంవత్సరం సంవత్సరం ఆమె అభివృద్ధి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తరచుగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఆ అమ్మాయి చాలా దీక్షగా సంగీతంలో ఒక అందరి ప్రశంసలు కూడా పొందింది. అనేక మంది కళాకారులు, తర్వాత సంగీత విద్య ఉన్నవాళ్ళు కూడా ఆ అమ్మాయిని ప్రశంసించడం జరిగింది. అమ్మాయికి బంగారు భవిష్యత్తు ఉంది సంగీతంలో. ఈ అమ్మాయి మంచి కళాకారునిగా రూపుదిద్దుకుంటుందని చెప్పారు. ఆ అమ్మాయి ఏం చెప్తుందో
మోపూరు పావని స్మారక బాల పురస్కారం అందుకున్నందుకు ఎంతో ఆనందాన్ని భావిస్తున్నాను. వారందరికీ నా ధన్యవాదాలు.
క్లాస్లో five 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 eighty seven marks తెచ్చుకొని అందరి ప్రశంసలు పొందిన నల్లు రమేష్ గారి కుమార్తె నల్లు జీవన, ఆ అమ్మాయి ఈ పావని పురస్కారం లభించినందుకు నిజంగా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ పాప స్పందన విందాం.
మోపూరు పావని స్మారక బాల పురస్కారం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఇంత చక్కగా సాధించినందుకు.
ఎల్బీలో ఫస్ట్ క్లాస్ లీడర్గా కూడా అమ్మాయిని అప్రిషియేట్ చేస్తారు అందరూ. ఇంకా డ్రాయింగ్లో, ఇంకా సంగీతంలో కూడా ఇంత ఆల్రౌండర్ని ఇటీవల కాలంలో నేను చూడాల. నేను పెట్టిన కాంపిటీషన్లో కూడా అమ్మాయి చాలా వాటిల్లో అమ్మాయికి ప్రైజ్ వచ్చింది. నిజంగా వాళ్ళ మదర్ని ఫాదర్ని కూడా మనం అప్రిషియేట్ చేయాలి. ఆ అమ్మాయిని ఆల్రౌండర్గా తీర్చిదిద్ది మన ముందరికి ఒక పురస్కార గ్రహీతగా మన ముందర ఉంచారు. ఇంకా నువ్వు ఆల్రౌండర్గా ఇంకా నీకు భవిష్యత్ బంగారు భవిష్యత్ చాలా ఉందమ్మా. ఆల్ the best నీకు. నువ్వు మాట్లాడు, ముందర ఏం చేయాలి. తను ఆత్మస్థైర్యానికి వాళ్ళ తల్లిని కూడా మెచ్చుకోవాలి. ఆత్మరక్షణకి కూడా అమ్మాయి బాక్సింగ్ నేర్చుకుంటుంది, ఇంకా బాగా నేర్చుకోవాలి. అందరికి కూడా నువ్వు శిక్షణ ఇవ్వాలి, నువ్వు ఆదర్శం అవుతావు అందరికీ కూడా. తర్వాత ఏఎన్ఆర్ స్కూల్లో చదువుతుంది. క్రీడారంగంలో ప్రత్యేకంగా ఈసారి షేక్ హమీషాకి బాక్సింగ్లో, ఎందుకంటే ఆత్మరక్షణకి పిల్లలందరికీ కూడా, ఆడపిల్లలందరికీ కూడా ఐదేళ్ల నుంచి కూడా చాలా అత్యవసరంగా నేర్చుకోవాల్సింది. వాళ్ళని వాళ్ళని రక్షించుకోవడానికి కొన్ని కళలు కావాలి. కరాటే వీటన్నిటిలో కూడా వాళ్ళు ప్రావీణ్యం సంపాదించినప్పుడు వాళ్ళని వాళ్ళని రక్షించుకోగలుగుతారు. అలాగా ఈ అమ్మాయి బాక్సింగ్లో అనేక ప్రైజులు చాలా వచ్చినాయి కేఎన్ఆర్ స్కూల్లో. కేఎన్ఆర్ స్కూల్లో కాకుండా అనేక డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా. తర్వాత ఈ అమ్మాయి వైజాగ్ కూడా సెలెక్ట్ అయింది, వైజాగ్ కూడా వెళ్ళింది. అక్కడ మాత్రం ప్రైజు వచ్చిందా? రాలేదు, అక్కడ కూడా వెళ్ళింది. ఇంకా ఈ రంగంలో అమ్మాయి ప్రత్యేకంగా కృషి చేసి అనేక అవార్డులు పొందాలని ఆ అమ్మాయి ఆసక్తిగా ఉంది. ఆ అమ్మాయికి పురస్కారం ఇచ్చినందుకు మనం కూడా చాలా సంతోషపడుతున్నాము మన తరఫున. మోపూరు పావని బాల పురస్కారాలు ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మోపూరు రామశేషు గారు వారి పాప పావని పేరు మీద ఇచ్చిన పురస్కారాలను మొట్టమొదట ఈ అమ్మాయి బొద్దులూరు దీక్షిత. ఈ అమ్మాయిని నాట్య రంగంలో ఆ అమ్మాయికి ఆ పురస్కారం లభించింది. ఈ అమ్మాయికి పదేళ్ళు, ఇంకా పదేళ్ళు కూడా పూర్తి కాలేదు. ఫాదరు కోవిడ్లో ఆయన మరణించడంతో ఆ అమ్మాయి తన్ని తాన్ని డైవర్ట్ చేసుకోవడానికి డ్యాన్స్లో ఆ అమ్మాయి ఆసక్తి కనబరచడంతో వాళ్ళ తల్లిగారు ఆ అమ్మాయిని డ్యాన్స్లో ప్రోత్సహించి ఆ పాప అనేక ప్రదర్శనలు
మోపూరు సోదరులకి ప్రత్యేక అభివందనాలు, అభినందనలు. ఎందుకంటే పాప పేరుతో నాకు తెలిసి దాదాపు మూడేళ్ళు అనుకుంటాను వరుసగా కార్యక్రమాలు జరిపించడం, వివిధ రంగాలలో, ముఖ్యంగా కళారంగాలలో వారిని అభినందిస్తూ ప్రోత్సహించడం చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరికైనా తొలి రోజుల్లో తీసుకున్న అవార్డు వారి భవిష్యత్తుకి ఒక గట్టి పునాది లాంటిది. అలాంటి పునాది వేస్తున్న మోపూరు సోదరులకు కూడా మనం ఎప్పటికీ గుర్తుండిపోతాము, గుర్తుండిపోతారు. పోతే ఇక్కడ చాలామందికి కూడా ఈ సోదరుల గురించి కూడా చాలామందికి తెలియదు. ఎందుకంటే సుభద్రాదేవి గారు చెప్పారు, కానీ నిజానికి మోపూరు రామశేషు ఈరోజు తెలుగు కళారంగంలో అత్యున్నతమైన స్థాయిలో ఉన్నారు. ఆ విషయం ఎంతమందికి తెలుసు? ఒక బాబు రమణ, ఒక పెద్ద పెద్ద కళాకారులు ఎవరున్నారో వాళ్ళ అందరి చేత పురస్కారాలు అందుకున్న చిత్రకారులు మన నెల్లూరులో ఉన్నారు, మన మధ్య ఉన్నారు. ఆయన మన మోపూరు రామశేషు గారు అనేది మనం గుర్తించుకోగలిగితే ఎంత అభినందనీయం. రెండోది, బాపు తర్వాత అంత చిత్రకారులు జయదేవ్ గారు. వారు ప్రత్యేకంగా ఒక పుస్తకాన్ని, అది రామశేషు గారి కార్టూన్స్తో, రామశేషు గారి చిత్రాలతో, ఆయన చేతి నుండి వెలువడిన చిత్రాలతో ఒక అపురూపమైన పుస్తకాన్ని ఇటీవల రవీంద్ర భారతి హైదరాబాద్లో ఆవిష్కరించారు. అది ఎవరి పుస్తకం అంటే రామశేషు గారు. నిజానికి రామశేషు గారి అయినప్పటికీ కూడా మన అందరం కూడా గర్వించదగ్గ విషయం అది. మన నెల్లూరు మిత్రులు మన కార్యక్రమం.
మాకు చాలా అవకాశాలు ఉంటాయి. నేను కూడా వాళ్ళ స్కూల్లో రెగ్యులర్.